Praise the Lord. ప్రార్ధన ఎలా చేయాలి? ప్రార్ధన ఎలా చేయాలి అంటే యేసయ్య ఎలా చేశాడో అలా చేయాలి. చాలామంది నాకు ప్రార్ధన రాదు, నాకు ఏ మాటలు పలకాలో తెలియదు, నేను ఎలా ప్రార్థన చేయాలో తెలియదు అని బాధపడుతూ ఉంటారు. చాలామంది నలుగురిలో ప్రార్థన చేయాలంటే సిగ్గుపడుతూ ఉంటారు. వారి హృదయంలో ప్రార్థన ఉంటుంది కానీ ఎలా ఏమైనా తప్పులు మాట్లాడతానేమో, తప్పులు ప్రార్థన చేస్తానేమో అని ఒక బెరుకుంటూ ఉంటుంది. అయితే క్రైస్తవత్వంలో ప్రార్థన అనేది ఊపిరి వంటిది. మనిషికి ఊపిరి ఎంత ముఖ్యమో క్రైస్తవునికి ప్రార్థన అంత ముఖ్యం. ఈ లోకంలో గొప్ప ప్రార్థనాపరుడు ఎవరో తెలుసా? యేసయ్య. యేసు ప్రభువారు ప్రార్థన చేసినట్లుగా ఇంతవరకు ఈ లోకంలో ప్రార్థన చేసేవారు పుట్టలేదు, ఇంక ముందు కూడా పుట్టరు. అయితే యేసు ప్రభువారు ఒక మాట అన్నాడు, నా యందు విశ్వాసం ఉంచువారు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారన్నారు. అయితే మనం ప్రభువారి వల్లే ప్రార్థన చేయటానికి సమర్థులమని ఈ మాట మనకి సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రార్థన ఎలా చేయాలి అనేది ఈరోజు నేను మీకు వివరించబోతూ ఉన్నాను. మీరు నా కాళ్ళు, నా మోకాళ్ళు చూసినట్లయితే నల్లబడిపోయి ఉంటాయి. ఎంతగా ప్రార్థన చేస్తానో. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ప్రార్థన అంత గొప్పది, అంత ముఖ్యమైనది. ప్రార్థన చేయడానికి మొట్టమొదట మనం ఎవరికి ప్రార్థన చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్. చాలామందికి తెలియక యేసు ప్రభు వారికి ప్రార్థన చేస్తారు, పరిశుద్ధాత్మునికి ప్రార్థన చేస్తారు, యెహోవా దేవునికి ప్రార్థన చేస్తారు. ఏమంటారంటే, ఎవరికి చేస్తే మీ ముగ్గురు త్రియేక దేవుడై ఉన్నారు కదా, ఎవరికైనా ప్రార్థన చేయొచ్చు అంటారు. కానీ అది క్రమం కాదు. మనం యేసు ప్రభువారు ఎలా ప్రార్థన చేశారో అలానే చేయాలి, ఎలా ప్రార్థన చేయమన్నారో అలానే చేయాలి. ఎవరికి మనం ప్రార్థన చేయాలి అంటే తండ్రికే ప్రార్థన చేయాలి. యేసు ప్రభువారు ఏమన్నారంటే, పరలోకమందున్న మా తండ్రి అని ఆయన ప్రార్థనని స్టార్ట్ చేశారు. కాబట్టి మన జీవితంలో ముందుగా ఏ సమస్య ఉన్నా ముందు ప్రార్థన ఆరంభించే ముందుగా తండ్రికి ప్రార్థన చేయాలి, యేసు ప్రభు నామములో అడగాలి. గుర్తుపెట్టుకోండి, తండ్రికి ప్రార్థన చేయాలి, యేసు ప్రభు నామములో అడగాలి, పరిశుద్ధాత్మ శక్తితో ప్రార్థన చేయాలి. మన ప్రార్థనలో ఈ మూడు అంశాలు మిళితమై ఉండాలి. ఎప్పుడు కూడా మనం ప్రార్థన అడ్రస్ తండ్రికే చేయాలి. పరలోకమందున్న మా తండ్రి, నా గొప్ప రక్షకుడవైన తండ్రి, త్రియేకుడవైన తండ్రి, నన్ను కన్న తండ్రి, మా సృష్టికర్తవైన తండ్రి, ఇలాగా తండ్రికి ప్రార్థన ఆరంభించి చేయాలి. ఆ తర్వాత ప్రార్థన తండ్రికి ఆరంభించాక ఏం చేయాలి అంటే, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక అని యేసు ప్రభువారు చెప్పారు. అంటే మనము తండ్రిని స్తుతించాలి. యేసయ్య కూడా తండ్రిని స్తుతించాడు తన ప్రార్థనలో. మనము ప్రార్థన తండ్రికి ప్రార్థన చేస్తూ స్తుతించటం ఆరంభించాలి. సర్వాధికారివైన దేవా, మీకు వందనాలు, మీ ఘననామానికి వందనాలు, మీ సర్వశక్తి గల నామానికి వందనాలు, అత్యున్నతమైన మీ నామానికి వందనాలు అని ఇలా వందనాలు స్తుతులు చెల్లిస్తూ తండ్రి నామాన్ని ఘనపరచాలి, దేవుని నామాన్ని మహింపరచాలి. మన ప్రార్థనలో స్టార్టింగ్లో ఉండవలసిన అంశము స్తుతి అనే అంశము. ఎలా స్తుతించాలి అంటే నీ హృదయంలో ఏ స్తుతి వస్తే అలా స్తుతించు. నేను ఈ లోకంలో జీవిస్తున్నానంటే నీ కృపనాయన నీకు వందనాలు. నాకు కుటుంబం ఉందంటే నీ కృపనాయన నీకు వందనాలు. నాకు ఆరోగ్యం ఉందంటే నీ కృపనాయన నీకు వందనాలు. నాకు బిడ్డలు ఉన్నారంటే నీ కృప తండ్రి వందనాలు. అలాగా తండ్రిని మనకి జీవితంలో దేవుడు ఏదైతే ఇచ్చాడో వాటిని తలంచుకొంచు స్తుతించాలి. సమస్తానికి ఆహారం ఇస్తున్నావయ్యా, నీకు వందనాలు. సమస్తాన్ని పోషిస్తున్నావు, నీకు వందనాలు. అందరికీ రక్షణ ఇచ్చావు, నీకు వందనాలు. అందరినీ రక్షణ మార్గంలో నడిపిస్తున్నావు, నీకు వందనాలు. తల్లిదండ్రులు లేని వారికి ఆహారం నీకు వందనాలు. అలాగా మన జీవితంలో దేవుని మేళ్లను బట్టి, దేవుడు చేసే మేళ్లను బట్టి ఆయనను స్తుతిస్తూ మనం ప్రార్థన ఆరంభించాలి. అలాగా నీ రాజ్యము వచ్చునుగాక అన్నారు. అంటే మన జీవితంలో ఆయన రాజ్యము అంటే ఆయన యొక్క రూల్స్, ఆయన రాజ్యంలో వ్యక్తి ఉండే తీరు, ఇవన్నీ కూడా నేను చేస్తున్నాను అని మనం దేవుని సన్నిధిలో మనము ధృవీకరించాలి. అంటే అయ్యా నీ కృపను బట్టి ప్రభువా నీ వాక్యానుసారం జీవించగలుగుతున్నాం, నీ కృపను బట్టి నాయన మాకున్న దాంట్లో పొరుగువానికి ఇవ్వగలుగుతున్నాం, నీ కృపను బట్టి అబద్ధాలు ఆడకుండా ఉంటున్నాం, నీ కృపను బట్టి దొంగతనం చేయకుండా ఉంటున్నాం, నీ కృపను బట్టి నాయన నీ రాజ్య వారసులుగా పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా నీలో నడుస్తున్నామయ్యా అని దేవునికి మన యొక్క రాజ్య స్థితి, ఆయన రాజ్య స్థితి మనలో ఉంది అని మనం స్తుతిస్తూ దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. ఆ తర్వాత ఏం ప్రార్థన చేయాలి? మీకు ఒక సులువైన మార్గం చెప్తాను. ఏం ప్రార్థన చేయాలంటే ఫస్ట్ నీ హృదయంలో ఉన్న బాధని దేవునికి చెప్పాలి. అయ్యా నాకు ఇదిగో ఈ యొక్క ఉద్యోగం దయచేయి, నాకు ఈ యొక్క ఆర్థిక పరిస్థితులు దయచేయి, నా కుటుంబంలో ఇలాగు చెయ్యి, నా బిడ్డలను ఇలాగు దీవించు, నాకు ఆరోగ్యం ఇవ్వు, నాకు రక్షణ ఇవ్వు. నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో నీవు దేని కొరకు ప్రార్థిస్తున్నావో ఇవన్నీ కూడా ప్రార్థనలో మనము దేవునికి చెప్పాలి. మన గురించి మనం ప్రార్థన చేసుకోవాలి.
మన కుటుంబం గురించి ప్రార్థన చేయాలి. మనకి ఏ సమస్య గురించి ప్రార్థన చేయాలి. ఒక చిన్న పిల్లవాడు తండ్రిని ఏ రీతిగా అడుగుతాడో మన ప్రార్థనలో కూడా తండ్రిని అలాగ అడగాలి. అయ్యా నాకు ఇది ఇవ్వు నాయనా, నాకు ఇది ఇవ్వు అయ్యా అని పిల్లలు ఏడుస్తూ మారాం చేస్తూ అడుగుతారే, అలాగూ కూడా అడగొచ్చు. ఎందుకంటే ఆయన మన తండ్రి కాబట్టి. నువ్వు ఇచ్చేదాకా నాయన నేను లెగవను ప్రభువా, నేను ఈ ప్రార్థన నుంచి లెగవను, నువ్వు ఇచ్చేదాకా నాయన నేను ఈ ప్రార్థన మానను. అలాగా దేవుణ్ణి బతిమలాడుతూ మనం ప్రార్థన చేయాలి. తర్వాత మన గురించి మనం ప్రార్థన చేశాక మన కుటుంబ సభ్యులు, అలాగే మన బంధుమిత్రులు, మన పొరుగువారు, వీరందరి కొరకు మనం ప్రార్థన చేయాలి. ఇప్పుడు సాధారణంగా ప్రార్థన ఆరంభిస్తాము, మధ్యలో ప్రార్థన రాదు. అప్పుడు ఏం చేయాలంటే మీకు ఒక టెక్నిక్ చెప్తాను. మనకి తర్వాత ఏ అంశం చేయాలని గుర్తు రాకపోతే ఏం చేయాలి అంటే స్తుతి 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 అని చెప్పండి. ఈ మాట చెప్తా ఉండండి ప్రార్థన మధ్యలో. తర్వాత ఏ అంశం రావాలో, ఏ అంశం ప్రార్థన చేయాలో నీకు రానప్పుడు అయ్యా నీకు వందనాలు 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 అని చెప్పు, స్తుతి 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 అని చెప్పు, స్తోత్రం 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 అని చెప్పు. అలాగ నువ్వు చెప్తా ఉంటే నెక్స్ట్ అంశాన్ని దేవుణ్ణి గుర్తు చేస్తాడు, వెంటనే ప్రార్థించవచ్చు. ఇలాగా మన బంధుమిత్రాదుల కొరకు, మన ఇరుగు పొరుగు వారి కొరకు, మన సంఘములోని వారి కొరకు, మనకు తెలిసిన వారి కొరకు ఇలాగ మనం ప్రార్థన చేయాలి. అలా మనం ప్రార్థన చేసి అన్ని అంశాలు చేశాక చివరిలో మా ఈ మనవులన్నీ మీ ప్రియ కుమారుడగు యేసు ప్రభువారి నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్ అనాలి. ఎందుకంటే ఆయన నామమున ఏదడిగినా ఇస్తానని యేసయ్య చెప్పాడు. నా నామమున మీరు తండ్రిని అడగమని చెప్పాడు. కాబట్టి యేసు ప్రభు చెప్పిన రీతిగా మనము యేసయ్య పేరుని మెన్షన్ చేసి తండ్రికి ఆ మనవి మనం ఇవ్వాలి. ఎందుకంటే ఏ యొక్క మేలైనా, ఏ యొక్క దీవెనైనా, ఆశీర్వాదమైన తండ్రి కుమారుని ద్వారా అనుగ్రహిస్తాడు. యేసు ప్రభువులో పరలోకపు ఆశీర్వాదాలన్నీ దాగి ఉన్నాయి అని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి మనం ఏ అంశమైనా యేసయ్య పేరునే మనం అడగాలి. యేసయ్య పేరుని అడగకపోతే తండ్రి మనకి అది అనుగ్రహించడు. ఎందుకంటే కుమారుని ముద్దు పెట్టుకునిడి, లేని ఎడల ఆయన కోపిస్తాడు అని కీర్తన గ్రంథంలో ఆయన చెప్పాడు. కాబట్టి ప్రతి అంశము యేసయ్య నామమున మనం ప్రార్థన చేయాలి. అలాగే మన ప్రార్ధన ముగించాక మనం అలాగే మోకరించి పరిశుద్ధాత్ముని సన్నిధిలో కనిపెట్టుకోవాలి. అంటే ఇక మనం ఏ ఆలోచన చేయకుండా ఇలాగ మోకరించి ఆయన ఏం సెలవిస్తాడో అని మనం కనిపెట్టాలి. అప్పుడు ఒక మంచి తలంపు దేవుడు మనకిస్తాడు. మంచి పువ్వులు పూస్తున్నట్లుగా కానీ, ఫలాలు మంచి ఫలాలు నీకు చూపించడం కానీ, మంచి ఆశీర్వాదకరమైన ధాన్యం కానీ, అలాగే ఏదో ఒకటి ఒక మంచి అంశాన్ని తండ్రి చూపిస్తాడు. ఒకవేళ నీ ప్రార్ధన చాలకపోతే, నీ ప్రార్ధన నెరవేరకపోతే దేవుడు వేరే ఏదైనా వ్యతిరేకంగా చూపిస్తాడు. దాన్ని బట్టి ఆహా, నేను ఇంకా ప్రార్థన చేయాలి, ఇంకా నా ప్రార్ధన ఎక్కువ బలంగా చేయాలి అని నువ్వు నిర్ణయించుకొని ముందుకు సాగాలి. ఈ రీతిగా ఎవరైనా ప్రార్థన చేయొచ్చు. దేవుని సన్నిధిలో మాటలు వచ్చిన ప్రతి ఒక్కరూ, మాటలు రాని ప్రతి ఒక్కరు హృదయంలో కూడా ప్రార్థన చేయటం అలవాటు చేసుకోవాలి. ప్రార్ధన చేయకపోతే మన జీవితము, క్రైస్తవ జీవితం వృధా అవుతుంది. దేవునిలో అగ్నిలా మండాలి అంటే ప్రార్ధన ఎంతో విలువైంది. కాబట్టి దేవుని కృపను బట్టి దేవుని చిత్తం అయితే 2026లో ప్రార్థనా పరులుగా మనందరము దేవునిలో ఎదగాలని ఆశిస్తూ ఈ యొక్క వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.